కుమారి, ఏంటి వండుతున్నావు ఈరోజు?
కాబోలు శనగలు వండుతాం. కాబోలు శనగలు.
కాబోలు శనగలా? ఈ రాత్రి నానెట్టే పెట్టా బాగా నానే కుమారి. పాపకు కూడా చాలా ఇష్టం ఇది. ఒక్కొక్కటి భలే తింటుంది. టమాటా వేయకుండా వండు కుమారి, బాగుంటుంది.
అలాగే. బాగా కలిపి పెట్టేస్తాను, అన్ని మిక్స్ చేసి.
మిక్స్ చేసి కలిపేసి పెట్టేస్తావా? బాగుంటుంది కదా అలాగా.
లేకపోతే క్యారెట్ చల్లదు.
కుక్కర్లో పెట్టేస్తావా? పెట్టే కుక్కర్లో మొత్తం తయారు చేస్తున్నావు, కుక్కర్లో పెట్టేస్తావు.
కుక్కర్లో పెట్టేస్తాను.
అంతా పచ్చివి అన్నీ వేసేస్తావు అందులో, మనం మనం బిర్యానీ వండినట్టే. అల్లం ఎల్లిపాయ గట్టి దంచేస్తే దంచేసి మళ్ళీ ఇది కూడా కుక్కర్లో వేసేస్తావా?
అన్నీ మిక్స్ చేస్తా. లేకపోతే గట్టిగా ఉంటాయి, ఇది బాగా తినలేదు.
అదే కాబోలు శనగలు గట్టిగా ఉంటాయి. బాగా అయిపోయింది, మెత్తగా అయిపోయింది. కరివేపాకు లేదు తేవాలా? ఇంకో కుమారి, మంచి స్మెల్ వస్తుంది, సూపర్ జంట, లేతగా ఉంది. కడుగు.
ఏడది మసాలా, పసుపా?
పసుపు.
చూడు ఎక్కువ వేసేకు కారం పాపకి.
పసుపు
అలాగే ఉప్పు కూడా తగినంత వెయ్యి, ఎక్కువ కూడా ఎక్కువ గడ్డుపోయినా.
గడ్డ.
టమాటా వేస్తే పెద్ద టేస్ట్ అనిపించదు కుమారి, నాకు నచ్చదు.
టమాటా కూడా ఎక్కువ రేట్ అయిపోయింది.
రేట్ ఎక్కువైనా మనం తినడం మానేస్తామేటి కానీ. కుమారి అది ఇప్పుడు స్టవ్ మీద వండుతావా? స్టవ్ మీద లేకపోతే
పొయ్యి మీద ఎప్పుడైనా అవుతుంది.
మరి పొయ్యి వెలిగించినట్టున్నావు.
అది అన్నం కింద చారుకి.
అన్నంకి చారుకా? సరే చూడు కొలాయి వచ్చినట్టుంది, కొలాయి బడి పరిశీలు తేకో మరి నాకు ఇచ్చి చూడు అక్కడ.
బొడ్డు పర్లేదు.
ఓకేనా కుమారి?
సన్న బియ్యం కదా మరి, పాప తింది మరి కోట బియ్యం కట్టెట్టితే. ఓహో, ఎసర్లు మరిగిపోతున్నాయి కుమారి. ఇప్పుడు జాగ్రత్తగా అయ్యో, కాలు పగలదు. ఏం వాటర్ తీసేస్తున్నావు?
ఎక్కువైపోద్ది, కింద పడిపోద్ది.
ఓ జాగ్రత్త. మన పల్లెటూరు వాళ్ళకి ఇలా గ్యాస్ సేవ్ అవ్వడానికి పోయి పక్కా ఉండాలి కుమారి. అందులోకి మన రైతులం కదా, అక్కడ జామ పొల్లో, అక్కడ ఏ పొల్లో, ఈ పొల్ల ఆ పొల్ల, ఏ పొల్లో ఒక దగ్గర కర్రలు అయితే మన దగ్గర ఉంటాయి. ఆ పుల్లలతోటి మనం హ్యాపీగా మనం ఇలాగా సేవ్ చేసుకోవచ్చు గ్యాస్. విజిలేస్తుంది కదా అది. అదేనా కుమారి?
చారు. చారు.
ఓకే సరిపోతుంది. హర హర మహాదేవ, హర హర మహాదేవ. సర్వం శ్రీ ఉమామహేశ్వర సదాశివ. మరి హారతిస్తా.
కర్రల పొయ్యి మీద ఎంత స్పీడ్గా అయిపోద్ది కుమారి.
ఉమ్.
అందులోకి ఎసరు మరగబెట్టావు, చాలా బాగా స్పీడ్గా అయింది.
ఉమ్.
చూడు, ఎక్కువ వేసి కొన్ని అట్లా ఉప్పు కొంచెం తక్కువ వెయ్యి, తక్కువ వెయ్యి, తక్కువ వేసి చారులో ఇంక తర్వాత వేసుకోవచ్చు. కానీ ఉప్పు ఉప్పు కష్టం అయిపోతే బాధ. ఏటది?
పసుపు.
పసుపా?
కారం బాబాయ్.
కారం వేస్తున్నావా? కాదు కుమారి, అంత నీట్గా నిజంగా ఎంత బాగా మండుతుందో అసలు, నీట్గా ఎంత బాగా ఇదవుతుందో, కట్టెల పొయ్యి మీద ఎంత నీట్గా అవుతుందో.
ఉమ్.
మనకి తీరిక లేక కట్టెల పొయ్యి వండట్లేదు కుమారి. కట్టెల పొయ్యి మీద ఎంత నీట్గా రుచిగా ఉంటుంది కుమారి, హెల్త్ కూడా మంచిదే. ఇంకా కుండలైతే ఇంకా మంచిది కుమారి. ఏమంటావు?
ఆ.
కుండలైతే ఇంకా మంచిది.
లేవు.
జాగ్రత్త, వేడిగా ఉంటుంది కుమారి.
ఉమ్.
మా బ్రష్ చేసి వెళ్ళు. వెళ్ళా, ఇప్పుడు లేసావు రా, స్కూల్ లేట్ అయిపోతుంది బంగారం. లేమ్మా, అగో ఇలా పేస్ట్ ఇస్తాను, పేస్ట్ వేసి ఇస్తాను, సరేనా అమ్మా?
ఇక పే-
గట్టిగా అడిసి పాముకున్నానా, మెల్లగా స్మూత్గా, సరేనా? బ్రష్లు అస్సలు అరిగిపోతున్నాయి, ఎంత గట్టి పాముతున్నావో ఎటు బంగారు తల్లివి. లేనాడు పదా బయటికి వెళ్ళు. దేనికి కుమార్ అది?
చారు.
సార్ తాలింపుకే వెళ్ళిపోతావు అయితే? సరే సరే, జాగ్రత్త. గడ్డి ఎండాలి కదా, పోపులేసావా
ఉమ్.
చీకట్లో?
ఆ, ఆ.
వెళ్ళానా, జాగ్రత్త.
ఆ.
చెయ్యి చెయ్యి, ఫోన్ చెయ్యి.
రసం మంచి కలర్ కలర్ఫుల్గా ఉంది కుమారి, చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉంది. మంచిగా ఉడికిపోయింది కుమారి, మంచి వాసన కూడా వస్తుంది. సరిపోయిందా ఉప్పు?